జై భద్ర భద్రకాళి మాత నమో నమో, జై భారత్ మాతాకి జై. ఈరోజు సనాతన ధర్మం గురించి నేను చెప్పేటప్పుడు కొన్ని వీడియోలు మీరు ఒకటి ఆలోచించండి అన్న. స్త్రీ గురించి మేమేమి తక్కువ అంచనా చేయము, ఆమె శక్తిమూర్తి, అందుకే గౌరవిస్తాం భారత్ మాతకి, భూదేవి గంగమ్మదేవి అనేది. ఒకటి మనము సృష్టి చేయడానికి ముందుకు తీసుకోవడానికి మన భావితరాన్ని వెలిగించడానికి వచ్చినాం. కానీ ఈ ధర్మంలో ఏమవుతుందంటే స్వార్థము ఇవన్నీ మన ఆశ ఎక్కువైపోయి పురుషుడు చేసే పని పురుషుడు చేయాలా, స్త్రీ చేసే పని స్త్రీ చేయాలా. అంటే మేమేమో స్త్రీని కించపరిచినట్లు కాదు నాన్న. పురుషుడు అంటే వాడు కూడా పోయి బానిసలాగా చేయాల్సిందే. పెళ్లి చేసుకున్నాక బాధ్యతతో భార్య పిల్లల్ని పోషించుకొని తల్లిదండ్రులను చూసుకొని పిల్లలకి భవిష్యత్తు ఇచ్చే వరకైనా వాడి జన్మ ధన్యము. దాంట్లో ఎన్ని టెన్షన్లు, ఎన్ని బా గందరగోళాలు, ఎన్ని బాధలు ఉంటావో అది వానికి తెలుసు. కానీ స్త్రీమూర్తిగా కొంచెము భగవంతుడు కొంచెము ఒక జన్మ ఎత్తినట్లు ఒక కాన్పు అయితే ఆమెకు అందుకే సేద తీర్చేకి ఇచ్చినాడు. కానీ దాన్ని వినియోగించుకునేది ఎంతమంది? కొంతమంది వినియోగించుకుంటున్నారు, కొంతమంది దుర్వినియోగం చేసుకుంటున్నారు స్త్రీమూర్తులు. కొంతమంది పురుషులు వాళ్ళ ధర్మాలు తప్పి చేసి పెట్టేది భార్య పిల్లల్ని పోషించుకునేది విడిచిపెట్టి వాడు చెడు వ్యసనాలకు అలవాటు పడి నాశనం చేసుకుంటే వాడు ఆడ ఆడపిల్లని పండ్లకు పంపించి వాడు కారకుడు అవుతున్నాడు. వాడి వల్ల మొత్తము పురుష ప్రపంచ పురుష సమాజానికి కూడా కొంచెం చెడ్డ పేరు వస్తుంది. స్త్రీల్లో కొంతమంది మంచోళ్ళు ఉంటారు, నిజాయితీ పరులు ఉంటారు, ధర్మాత్మురాలు ఉంటారు. కొంతమంది చేసే పనికి వాళ్ళు కూడా చెడ్డ పేరు వస్తుంది. ఇట్లా సమాజమైనాక మంచి చెడు ఎట్లుంటుందో స్త్రీ పురుషుల్లో కూడా మంచోళ్ళు చెడ్డోళ్ళు అన్ని రకరకాల సమాజమే ఇట్లుంటుంది అన్నమాట. మనుషులందరూ మహనీయులు కాదు, మనుషులు దొంగలు ఉంటారు, దుష్టులు ఉంటారు, దుర్మార్గులు ఉంటారు, రేపిస్టులు ఉంటారు, హంతకులు ఉంటారు, ధర్మాత్ములు ఉంటారు, నిజ నిజాయితీవంతులు ఉంటారు, అందరూ ఉంటారు. ఇట్లా సమాజం అనేది మంచి చెడుతో ఎప్పటికి ఉంటుంది. ఇవన్నీ మనం తెలుసుకోవాలా. ఇంకోటి సనాతన ధర్మం ఎందుకు మనం ముందుకు తీసుకుపోవాలంటే మనకి ఇచ్చింది ధర్మం దేవుడు. నువ్వు ఈ శరీరంతో కర్మ తెంచుకొని నేను జన్మ ఇచ్చిన తల్లిదండ్రులు నిన్ను ఇరవై ఐదేళ్ళు సాగి ఒక ప్రయోజనం చేస్తే వాళ్ళు పోయే వరకు బాగా సంతోషపెడుతూ చూసుకొని భార్యను తీసుకొని సృష్టికి ముందుకు తీసుకుపోకుంటూ పిల్లల్ని మంచి ప్రయోజనం చేసి ఈ భారతదేశానికి సనాతన ధర్మం నేర్పించి మంచి పిల్లల్ని ఇవ్వడం అనేది మా బాధ్యత. అందుకోసం మనం ఎన్ని కష్టాలు నష్టాలున్నా సర్దుకొని పోయి కుటుంబాన్ని పోషించుకుంటూ పోతే శ్రీమూర్తిగా మనకి ఎన్నుకుండి ప్రోత్సహించే తల్లి ఆ శ్రీమూర్తి. ఈరోజు నేను ఒక చిన్నది చెప్తాను. ఈరోజు నేను గుళ్ళో వచ్చి పూజ చేయాలన్నా, నేను ఈరోజు వ్యాపారం చేసుకుంటా, నా పిల్లలు నా భార్య పిల్లల సహకారంలో నేను ఏమైనా చేయగలనా? ఈరోజు వాళ్ళందరూ వాళ్ళ బాధ్యతలు వాళ్ళు నెరవేరుస్తూ ఉన్నారు కాబట్టి నేను స్వేచ్ఛగా వచ్చి ఈరోజు చేసుకుంటాను. అంటే శ్రీమూర్తి లేకుండా ఎట్లుంటుంది ఇల్లు, ఇల్లు ఇల్లాలు లేకుంటే ఇల్లు ఎట్లుంటుంది, కళ లేకుండా, అవన్నీ మీరు తెలుసుకోవాలి. ఊరు శ్రీమూర్తిని కించపరచరు. ఏమంటే మన యుగోలతో మాట్లాడే మాట్లాడమాట ఇవన్నీ. నాన్న లేకుండా నువ్వు బతుకుతావా, నువ్వు లేని నాన్న తెచ్చి పెడుతున్నాను, నేను చేసి పెడుతున్నాను, ఇవన్నీ మన యుగోలతో వచ్చేటివి. ఒకరికొకరు సర్దుకుంటూ పోతే సంసారము వైభోగం అవుతుంది. సృష్టికి మనం ఆదర్శవంతుల్లాగా ఉండాలి. ఇవన్నీ మనం నేర్చుకోవాలి నాన్న. మనం స్త్రీని ఎప్పుడు కించపరచము. ఎందుకంటే సమాజం ఎట్లయిపోయిందంటే రాను రాను కలియుగం ఒకే ధర్మం పాదం మీద ఉంది. ఎక్కడ చూసినా రాక్షసులు ఎక్కువ తయారవుతున్నారు, ధర్మం తప్పిన రాక్షసులు ఎక్కువ అవుతున్నారు. వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళకి ఒక రకం చూస్తారు, బయట ఆడవాళ్ళకి ఒక రకం చూస్తారు. అటువంటి దుష్టుల వాళ్ళు కాపాడుకోవడానికి తపన పడే పరిస్థితి వచ్చింది. జై భద్ర.